విశాఖలో రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ను అధికారులు ఇష్టారీతిన దుర్వినియోగం చేస్తున్నారని ఎమ్మెల్యే కూన రవికుమార్ అసెంబ్లీలో ఆగ్రహం వ్యక్తం చేశారు. సకాలంలో ప్రాజెక్టును పూర్తి చేయకపోవడం వలన లబ్ధిదారులు ఇరవై ఏళ్లుగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఎప్పటిలోగా లబ్ధిదారులకు న్యాయం చేస్తుందో చెప్పాలని కోరారు. ఈ అంశంపై సంబంధిత ఎమ్మెల్యేలు, అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని మంత్రి నారాయణ బదులిచ్చారు.
అంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ ని ఎలా వాడుకుంటున్నారంటే అధికారులు, మరి దాని మీద ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఈ బ్యాంకు నుంచి ఇనీషియల్ గా వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు వరకు ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేయకపోవడానికి గల కారణాలు ఏమిటి, దానికి బాధ్యులు ఎవరు? ఈ రోజు మీరు లబ్ధిదారులకి అలాట్మెంట్ చేయకుండా, వాళ్ళకి ఇవ్వకుండా వడ్డీల మీద వడ్డీలు వేసి, పేనల వడ్డీలు వేసి వీళ్ళు వసూలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు ఎక్కడో అద్దెళ్లలో ఉండి ఇక్కడ మీకు డబ్బులు చెల్లించుకొని అక్కడ అద్దెళ్లలో ఉంటే వాళ్ళు ఎంత ఆర్థిక భారం మోపుతున్నారు అధ్యక్ష. ఈ రోజు రాజీవ్ స్వగృహ తిరిగి లబ్ధిదారులకి మీరు కాంపెన్సేషన్ చెల్లించాలి అంటే రెరా యాక్ట్, మీరు దాన్ని అమలు చేస్తారా చెయ్యరా? ఇది నేను ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష.
అయితే ఈ ప్రాజెక్టు యాక్చువల్గా రెండు వేల ఏడులో టేకప్ చేశారు అధ్యక్ష. అయితే రెండు వేల పన్నెండులో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఒక ఇచ్చేసి ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దగ్గర నుంచి కన్క్లూజన్స్ జియో నెంబర్ లెవెన్ ద్వారా ఇచ్చారు అధ్యక్ష. ఆ జియో నెంబర్ లెవెన్ ఏంటంటే ప్రాజెక్టు ముందుకు పోవటం లేదు, వైబుల్ కావట్లేదు, యాజ్ టీజ్గా అంటే ఇంతవరకు బేస్మెంట్ వరకు కట్టి ఉంటే బేస్మెంట్తో అమ్మేయమన్నారు, ఆఫ్ కట్టి ఉంటే ఆఫ్ వేయమన్నారు, లేదంటే ప్లాట్లు ఉంటే ప్లాట్లు వేయమన్నారు. ఆ విధంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యాక్చువల్గా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. రెండు వేల పదిహేనులో కూడా జియో నెంబర్ సెవెన్లో సేమ్ ఇచ్చాము. ఆ విధంగా ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది అధ్యక్ష. నేను యాక్చువల్గా కన్సర్న్ ఎమ్మెల్యేల వాళ్ళతో ఖచ్చితంగా నేను మీటింగ్ పెట్టి దీని మీద డీటెయిల్డ్గా అధికారులతో కూర్చొని పెట్టి యాక్చువల్గా ఏం చేయాలి, ఇంకా బెటర్గా చేస్తే ఎలా ఉంటుందో ముందుకు పోవటం చేయటం జరుగుతుంది అధ్యక్ష.